Welcome to T P N news. భూపాలపల్లి జిల్లా గోరి కొత్తపల్లి మండలంలో మొహర్రం వేడుకలు ఘనంగా నిర్వహించారు. పీర్లతో ప్రదక్షిణలు చేశారు. మండల కేంద్రంలోని ప్రజలే కాకుండా చుట్టుపక్కల గ్రామాల ప్రజలు కూడా కుల మత లింగ భేదాలు లేకుండా ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అల్లాహ్ అనుగ్రహంతో రాష్ట్ర ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని గ్రామస్తులు మత పెద్దలు ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ఇలాగే రాష్ట్ర ప్రజలంతా కులం మతం అనే భేదాలు లేకుండా ఎలాంటి గొడవలకు మత ఘర్షణలకు తావివ్వకుండా సామరస్యంతో సోదర భావంతో మొహర్రం పండుగను జరుపుకున్నందుకు గోరుకొత్తపల్లి మండల ప్రజలు హర్షం వ్యక్తం చేశారు.